ఏంటే ఇంకా పడుకోలేదా? ఏం ఆలోచిస్తున్నావు?
శశి, ఇందాక ఏమైందో తెలుసా? నన్ను ఒకతను తనతో పాటు బయటికి రమ్మని అడిగాడు.
బయటకంటే?
పూర్తి బయటికి, గుడి బయటికి.
నిజంగానా?
అవును.
మరి వెళ్తున్నావా?
ఏంటే వెళ్ళేది? మనం ఎవరో తెలీదా? ఆయన ఎంత ధైర్యం, అలా ఎలా అడుగుతాడు?
మనం కూడా మనుషులమే అనుకొని అడుగుంటాడులే పాపం. అయినా నేనే నీ స్థానంలో ఉండుంటే అట్నుంచి అటే వెళ్ళిపోయేదాన్ని.
వెళ్తావు, ఎందుకు వెళ్ళవు? మనం ఇలా మాట్లాడుకున్న విషయం ఎవరైనా విన్నారంటే కాళ్ళు వెరగొట్టి కూర్చోపెడతారు. నోరు మూసుకుని పడుకో. ఆయన అలా ఎలా వెళ్తాం, ఎవరు ఏంటో తెలియకుండా.
ఎరా, కలకత్తాకి వెళ్ళాలన్నావు, రాయాలన్నావు.
అర్థం లేరా, తొందర ఏముంది? దేవీ నవరాత్రులు అవని.
నీకెప్పటి నుంచి రా దేవి మీద ఇంత భక్తి?
భక్తి కాదురా, ప్రేమ.
అలా బినోదిని అనే దేవదాసి తన వందేళ్ల జీవితాన్ని గుడిలో సౌభాగ్యంగా గడిపి చివరికి స్వర్గాన్ని చేరుకుంది.
అయితే మీ బినోదిని తన జీవితంలో గుడి దాటి బయటికి ఎప్పుడు వెళ్ళలేదా?
లేదు,
ఎందుకు?
ఒక దేవదాసి దేవుడి సన్నిధి దాటి బయటికి రాకూడదు, అది శాస్త్రం.
ప్రపంచం అంతా దేవుడి సన్నిధే కదా, బయటకు వస్తే తప్పేంటి? పాపం బినోదిని మీ దేవుడు సృష్టించిన ఈ అందమైన ప్రపంచాన్ని చూడకుండానే వెళ్ళిపోయింది. వందేళ్లు దాసిలా కట్టుబాట్లతో బ్రతకడం కన్నా ఒక్కరోజు స్వేచ్ఛగా మనిషిలా బతుకుంటే బాగుండు.
అందరూ వరుసన వచ్చి ప్రసాదాలు తీసుకోండి.
రాత్రి పది గంటలకి దక్షిణ ద్వారం, నీకోసం ఎదురు చూస్తుంటాను.
నువ్వు వెళ్ళిపోయి ఉంటావు అనుకున్నాను.
నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేనేం బయటికి రావాలని రాలేదు. నువ్వు నిజంగా వచ్చావో లేదో చూద్దామని వచ్చాను.
సరే పద. మైత్రేయి గుడి పెట్టిన పేరు కాదు, అమ్మా నాన్నలు పెట్టిన పేరేంటి?
వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే అడిగి చెప్తానులే.
అవును, తెలుగు ఎలా వచ్చు?
ఆంధ్ర గురువుల దగ్గర కూచిపూడితో పాటు తెలుగు కూడా నేర్చుకున్నాను. తెలుగే కాదు, భరతనాట్యంతో పాటు తమిళ్, మోహినియాటంతో పాటు మలయాళం, ఒడియా, అసామీస్, సంస్కృతం కూడా వచ్చు.
పడవ నడపడం వచ్చా?
రాదు.
నేను నేర్పుతాను, పట్టుకో. ఈ సృష్టిలో ప్రతి పని రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి భయంతో, రెండు ప్రేమతో. నువ్వు నాట్యం చేస్తావే అలా.
ఏం చేస్తుంటావు నువ్వు?
I'm a writer, రచయితను.
ఏం రాస్తావు?
ప్రపంచానికి చెప్పాల్సింది.
మరి ఆ ప్రపంచానికి నా గురించి చెప్పాల్సి వస్తే?
పాలబుగ్గలు, పసిడి చాయన పసుపు పూతగా వించిన తనువు, భయంతో బెదిరే పసిపాప కన్నులు, తెరచాప వంటి కురులు, శరీరం ఒక గుడి శిల్పం, నాట్యంలో నెమలి, కన్న ప్రేమని కూడా ఎరగని కన్యత్వం, బండరాయితో బంధుత్వం, దేవుడనే దురాచారం దేహాన్ని ముళ్ళు చేసిన మనసంతా దైవత్వాన్ని నింపుకున్న.
అమ్మో, తెల్లవారేలా ఉంది. నేను వెళ్ళాలి, నన్ను తీసుకెళ్ళండి. మీతో మాట్లాడుతుంటే అసలు సమయం తెలియడం లేదు. అవును, నీ పేరేంటి?
Shyam, Shyam Singha Roy.
వీడు మనోజ్ సింగరాయ్, నా మూడో అన్న. పెద్దనే నాకు నాన్న అయితే వీడు నాకు అమ్మ, నా స్నేహితురాలు.
నమస్తే.
ఎవరి తాలూకమ్మా నువ్వు?
దేవుడి తాలూకు. అందాన్ని ఆనందాన్ని పంచే రోజా పువ్వు నువ్వు. ఇవాళ నుంచి నీ పేరు రోజీ. నాతో వచ్చేసే రోజీ.
రోజు వస్తూనే ఉన్నాగా.
ఇలా కాదు, ఈ బతుకు నుంచి బయటికి, నా జీవితంలోకి నాతో పాటు కలకత్తా వచ్చేసి మనం పెళ్లి చేసుకొని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం.
శ్యామ్, నేను ఒక దేవదాసిని, ఆ విషయం మర్చిపోకు.
ఏ ఆడది ఎవడికి దాసి కాదు. దాస్యాన్ని కోరుకునేవాడు దేవుడే కాదు. దేవుడు ముసుగులో జరుగుతున్న బానిసత్వం ఇది. అదంతా వదిలే. అసలు నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇలా బతకడం నీకు ఇష్టమేనా?
ఈ నవరాత్రులు తప్పితే నా జీవితంలో చెప్పుకోవడానికి వేరే పండగంటూ లేదు. ఎవరు కోరుకుంటారు ఇలా బ్రతకాలని? ఆగమాలను అనుసరించి కర్మాన్ని సరిపట్టుకోవడం తప్ప.
ఆత్మాభిమానం కన్నా ఏ ఆగమం గొప్పది కాదు. తప్పని తెలిసాక దేవుణ్ణైనా ఎదిరించడంలో తప్పే లేదు. పిరికి వాళ్ళే కర్మ సిద్ధాంతం మాట్లాడతారు. అయినా నీ విలువ నీకు తెలియపోతే ఎలా? రెడిక్యులస్.
నా విలువ ఎంతంటే ఏం చెప్పమంటావు? ఒక్క బస్త బియ్యం కోసం కన్న తల్లిదండ్రులే గుడిఘాటికి కట్టేసిన ప్రాణం నాది. ఆ గుడిలో ఒక శిల్పం వెల కూడా నేను చేయను.
కన్నవాళ్ళు కొన్నవాళ్ళు నిర్ణయించేది కాదు నీ విలువ. నువ్వెంత అనుకుంటే అంత, నిన్ను నువ్వు నమ్మినంత.
నేను బయటకు వచ్చి బ్రతకగలనా? గుడి దాటి బయటకు వస్తే ఈ సమాజం నన్ను ఒప్పుకుంటుందా?